నమస్తే, welcome to my channel Eswari Pamula. ఈరోజు మీకు నేను మెంతాకు పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇగో మెంతాకండి, ఒక 10 కట్టలు తీసుకున్నామండి. శుభ్రంగా నీటిలోనేమో 5-6 సార్లు కడిగిన ఆకండి ఇది. ఇసుక చాలా బాగా ఎక్కువ ఉంది, బాగా కడిగిన ఆకండి ఇది, ఉప్పేసి కడిగాను. ఇగో దానికి ఒక 5 పచ్చిమిరపకాయలండి, వెల్లుల్లిపాయలు 6 రెబ్బలు తీసుకున్నాను, చిన్న చింతపండు, జీలకర్ర, కొత్తిమీర. తయారీ విధానం మీకు చూపిస్తానండి. ఇది చాలా మంచిది, బ్లడ్ కూడా బాగా వస్తుందట, చాలా ఆరోగ్యానికి మంచిది. చేతి పెట్టుకున్నాను, కళాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. అంతే వేసి ఫస్ట్ ఒక్క స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఇదిగోండి కొంచెం వేగాయి పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగాక మెంతాకు వేసేస్తున్నానండి. మెంతాకు మరీ ఎక్కువ వేగకుండా కొంచెం వేగితే చాలండి. మెంతాకు కూడా వేగం వేగిపోద్దండి, లేతగా ఉంది మెంతాకు. చూడండి ఇలా వేగుతుంది కదా మెంతాకు. మెంతాకు కొంచెం వేగాక ఇందులోనే కొంచెం చింతపండు, కొంచెం వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. అవి కూడా వేడికి నలుగుతాయి కదా. చింతపండు కూడా కొంచెం వేగాక ఇలా ఒక్కసారి వేపుకోండి.
అంతేనండి, ఇలా ఆఫ్ చేసుకొని సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి మెంతాకు పచ్చడి. కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేసుకొని చూడండి ఒక్కసారి. నేను మళ్ళీ చల్లారాక మీకు ఒకసారి చూపిస్తానండి గ్రైండ్ చేశాక. ఇది మిక్సీలో వేస్తున్నానండి. చింతపండు, వెల్లుల్లిపాయ అన్నీ వేసింది. ఇందులో రాక్ సాల్ట్ అండి, రెడ్ కలర్ది, తగినంత ఉప్పు వేసుకుంటున్నా. గ్రైండ్ చేసి చూపిస్తానండి మీకు. ఇది అక్కర్లేదండి, ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకున్నా బాగానే ఉంటుంది కలుపుకున్నప్పుడు అన్నంలోనే. ఇలా తిన్నా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.